చేపలు, మార్పులు, సవళ్ళు, తిమింగలాలు కూడా వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ జైలుకి వెళ్తాయి, అన్నీ లోపలికి వెళ్తాయి. ఎందుకనంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి, అక్రమాలు డైరెక్ట్ గా ఎవరు చెప్తున్నారు? ఎవరైతే పట్టుబడిపోయారో వాళ్ళే చెప్తున్నారు. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1, నెంబర్ 2 ఎవరు? నెంబర్ 2 విజయసాయి రెడ్డి. అలాంటి విజయసాయి రెడ్డి వాళ్ళు దొంగలు, ఆ దొంగ ఆధ్వర్యంలో మేమందరం పనిచేసాం అని చెప్తూ ఉంటే ఇంకా మనం చూడండి, ఆలోచించండి ఒక్కసారి. ఇంకా వాళ్ళు అయినా సిగ్గు లేకుండా పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మేము సచ్చీలులం, మేము నిజాయితీ పరులం, మేము నీతివంతులం అని చెప్తున్నారు. నీతి, నిజాయితీ, సత్యం ఇవన్నీ కూడా వాళ్ళని చూసి సిగ్గుపడుతున్నాయి ఈ మధ్య కాలంలో. కాబట్టి మీరందరూ కూడా గ్రామాల్లో ఈ విషయాలు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇప్పటిదాకా ఎవరైనా అరెస్ట్ అయితే ఎస్ఐలు, సిఐలు, లేదంటే కూడా చిన్న చిన్న ఉద్యోగస్తులు అలాగయ్యారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆంజనేయులు గుర్తుందా మీకు అందరికీ? సీతారామ ఆంజనేయులు పేరు చూస్తే అంత మంచి పేరు. మళ్ళీ ఆయన గత చేసినటువంటి తప్పులకి ఈరోజు జైల్లో ఉన్నాడు. ఎందుకనంటే ఇలాంటి తప్పులు చేస్తే జైల్లో ఉంటారు అని ఎవరు చెప్పారు? మన లోకేష్ బాబు గారు చెప్పారు. తప్పులు చేసిన వారు ఎవరిని కూడా బయట ఉంచాం, లోపలే పెట్టేస్తామని.